జయరా,
ఏం జరిగింది బాబు?
ఎందుకు మింగిందో తెలియదు కానీ ఆత్మహత్య చేసుకోవాలని చాలా నిద్ర మాత్రం మింగిందండి.
జయా,
ఏమిటి మమ్మీ?
నిన్న రాత్రి అల్లుడు గారి ఇంటికి రాలేదా?
రాలేదు.
రేబేకు అల్లుడు గారు ఎక్కడ్రా?
మేడం. నాకు తెలియదు మేడం.
తెలియకపోతే ఎక్కడున్నాడో తెలుసుకుని మరీ లాక్కునరా.
అయ్యగారు వచ్చేంత వరకు అల్లుడు గారు బయట ఉండటమే మంచిదేమోనని.
షటప్! ఎవరు ఎప్పుడు ఎక్కడుండాలో నాకు తెలుసురా. ఎన్ని తగువులు వచ్చినా ఎన్ని గొడవలు వచ్చినా మా ఇంటి అల్లుడు మా కళ్ళ ముందే పడి ఉండాలి తప్ప అడ్డమైన చోట్ల తిరగకూడదు. ముందడి తీసుకురా.
వాళ్ళ ఇంటికి ఓ కాపలా కుక్క కావాలనుకుంటే ఓ ఖరీదైన కుక్కను కొని ఇంట్లో పెట్టుకోమను. మీ చిన్నమ్మ గారికి ఓ సర్వెంట్ కావాలనుకుంటే జీతం ఇచ్చి ఓ సర్వెంట్ని పెట్టుకోమను. అంతేగాని ఆత్మగౌరవాన్ని చంపుకుని అవమానం భరిస్తూ ఆ ఇంట్లో నేను ఉండలేను చెప్పు.
అది కాదు సార్, మీరు
ప్లీజ్, ఈ విషయంలో రాజీలు రాయబారాలు అనవసరం.
సార్.
ఈ రోజు నుంచి నేను నీకు సార్ని కాదు, ఆ ఇంటికి అల్లుణ్ణి కాదు. దయచేసి కారతాళాలు తీసుకెళ్లి వాళ్ళకి.
తెగతెంపులు చేసుకుంటే మేం వాడితో చేసుకోవాలి తప్ప మాతో సంబంధం తెంచుకోవడానికి వాడెంత, వాడి తాతెంత? కారు తాళాలు తిప్పించేసి మీకు నాకు సంబంధం లేదంటే అయిపోయిందా? అతని పేరు మీద పదిహేను లక్షలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. నా కంపెనీకి జనరల్ మేనేజర్ని చేశాను. నా ఆస్తులు రాసిచ్చాను. పాతిక లక్షలకి అతని పేరు మీద ఎల్ఐసి పాలసీ తీశాను. నాలుగు కంపెనీల షేర్స్ వేశాను. ఇవన్నీ అతను తిరిగి ఇవ్వగలడా? అసలు అతనికి ఏమి హక్కుందని మాతో సంబంధం తెంచుకోవడానికి ఇంత పెడసరంగా మాట్లాడాడు? నేనెవరో నా కెపాసిటీ ఏమిటో చూపిస్తాను. పత్రిక, లాయర్కి ఫోన్ చేసి వెంటనే రమ్మని చెప్పు.
ఎస్ మేడం. Okay madam.
Lawyer గారు ఎందుకు మేడం?
విడాకులకి వాడు మన నుంచి దూరం అవడం కాదు, మనమే అతన్ని ఈడ్చి పారేసామని పది మందికి తెలియాలంటే అతన్ని కోర్టుకి ఈడ్చక తప్పదు.
సార్, నన్ను చిన్నమ్మగారు పంపించారు సార్.
దేనికి? విడాకుల నోటీస్ అందినా ఇంకా ఆవిడ కాళ్ల మీద ఎందుకు పడలేదో కనుక్రమను పంపించిందా?
లేకపోతే వాళ్ళ వైభవానికి దూరమై ఎలా అల్లల్లాడిపోతున్నానో చూసిరమ్మని పంపించిందా?
మీ బాధ నేను అర్థం చేసుకోగలను సార్. మీకు చెప్పే అంతటి వాడిని కాదు. కానీ తాడు రెండు పక్కలా పట్టుకులాగితే తెగిపోతుందని మాత్రం.
తెగకుండా ఉండడానికి నేను ఆమె మెళ్ళో వేసింది మూడు ముళ్ళు వేసిన పసుపు తాడు కాదు, బంగారపు తాడు. దానికి ముళ్ళుండవు, లింకు మాత్రమే ఉంటుంది. అది ఒక్కొక్కసారి ఎవరూ ముట్టుకోకుండా కూడా ఊడిపోతుంది.
సార్
ఇప్పుడు ఎవరి సలహాలు నాకు అనవసరం. కోర్టులు, వాదనలు, తీర్పులు అవసరం లేకుండా సంతోషంగా ఈ విడాకులు ఒప్పుకుంటున్నానని ఆ తల్లి కూతుళ్ళతో చెప్పు.
అంటే నా మాట లెక్క చేయలేదన్నమాట. తక్కువ వాడికి ఎక్కువ విలువిస్తే వాడు మనల్ని తక్కువగా చూస్తాడని వీడు కూడా నిరూపించాడన్నమాట.
క్షమించండి మేడం, ఏదైనా గొడవ వచ్చినప్పుడు మీలాంటి పెద్దవాళ్ళు రాజీ చెయ్యాలి గాని.
నేను రాజీ పడాలరా రాస్కల్? వాడి అంతు చూస్తాను.
దేకు, డాడీ ఊరి నుంచి రావడానికి ఎన్ని రోజులు పడుతుంది?
అమ్మా, ఇంకా నాలుగైదు రోజులు పడుతుందమ్మా.
బాంబేలో డాడీ ఎక్కడుంటారు?
ఏమ్మా షాక్ తిన్నావా?
డాడీ మీరు
సాక్షాత్తు నేనేనమ్మా. నూటికి నూరు పాళ్ళు నీ తండ్రిని. భర్తని లొంగ తీసుకోవడం ఎలానే మహద్గ్రంథాన్ని రచన మహారచయిత్రికి సన్నాసి మొగుణ్ణి.
మరి
ఇన్నాళ్ళు నువ్వు ఇంట్లో చూసిన తండ్రి అబద్ధం, ఈ తండ్రి నిజం.
అంటే ఇన్నాళ్ళు అమ్మని మోసం చేశారన్నమాట.
మోసం కాదమ్మా, కావలసిన తిండి దొరకనప్పుడు కామధేను లాంటిది కూడా పక్క పొలాల్లోకి వెళ్ళి మేత మేస్తుంది.
అయితే మీ అడుగుజాడల్లోనే మీ అల్లుని కూడా నడిపించారన్నమాట.
నా అడుగుజాడల్లోనే నడిస్తే విజయ్ నాలాగే ఇరవై ఐదు సంవత్సరాల పాటు విజయవంతంగా కాపురం చేయగలిగి ఉండేవాడు. అతను నిజాయితీపరుడు గనక, భార్యాభర్తల మధ్య ఎటువంటి అరమరికలు ఉండకూడదని సత్యాన్ని నమ్మినవాడు గనక, భార్యను మోసం చేసి బ్రతికే బ్రతుకు ఒక బ్రతుకు కాదని తెలుసుకున్నవాడు గనక, భర్త ఏ తప్పు చేసినా ఏ ఒప్పు చేసినా అందులో భార్య కూడా బాధ్యత ఉంది అని చదువుకున్నవాడు గనక సరైన మార్గంలో నడిచాడు. నీ చేత అసహించుకోబడ్డాడు, నీ తల్లి చేత చీకొట్టబడ్డాడు. రేపో మాపో నీ జీవితం నుంచి బయటికి వెళ్ళిపోబోతున్నాడు.
మా అమ్మాయికి ఇది రెండో పెళ్ళే కావచ్చు, కానీ మాకున్న ఆస్తిపాస్తులకి పేరు ప్రతిష్టలకి కో అంటే కోటి మంది ఎగబడతారు.
ఎంతో మాట, రేపు ఈ పాటికి మీ ఇంటి ముందు కోటీశ్వరుని క్యూలో నిలబెట్టకపోతే నా పేరు కుమారమంగళమే కాదు.
ఎవరికి సంబంధం చూడమంటున్నావు?
నీకేనమ్మా, దాన్ని నేను రద్దు చేశానుగా.
నాకు పెళ్ళయిందిగా. నువ్వు రద్దు చేసినా నేను ఆయనకి విడాకులు ఇవ్వటం లేదు.
ఎందుకు ఇవ్వవు?
ఎందుకు ఇవ్వాలి?
నీ భర్త నీకు లొంగి తిరగడం లేదు కాబట్టి.
నీ భర్త నీకు లొంగి తిరుగుతున్నాడా?
తిరుగుతున్నారు కాబట్టే ఆయన శ్రీరామచంద్రులాగా బ్రతుకుతున్నారు.
ఆయన శ్రీరామచంద్రుల్లా బ్రతుకుతున్నారు, శ్రీకృష్ణుల్లా తిరుగుతున్నారో నేను కళ్ళారా చూసే వచ్చాను.
పిచ్చి పిచ్చిగా మాట్లాడక.
తల్లి కూతుళ్ల వాదన నా గురించి అనుకుంటాను.
ఏమండి చూసారా మీ గురించి ఎంత దారుణంగా మాట్లాడుతుందో?
విన్నాను. అమ్మాయి చెప్పిందంతా నిజం. వివరాలు నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా?
డాడీ తిని టిఫిన్ దగ్గర నుంచి భోజనం దాకా నువ్వెన్నో షరతులు విధించావు.
వాటిని నేనేనాడు పాటించలేదు. అంతేకాదు, భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితంలో ఉండాల్సిన సుఖాన్ని నువ్వు విధించిన నియమాల్ని ఉల్లంఘించి నువ్వు ఇవ్వని సుఖాన్ని డబ్బుతో నేను కొనుక్కున్నాను.
అబద్ధం, నేను నమ్మను.
ఇన్నాళ్ళు ఆ అబద్ధాలు చెప్పి నిన్ను నమ్మించాను.
అంటే భర్తను లొంగ తీసుకోవడం ఎలా అని మహద్గ్రంథం రాసిన నన్ను మీరు మోసం చేశారా? నా కీర్తి ప్రతిష్టలు ఏమైపోవాలి?
కొందరి జీవితాలతో చెలగాటమాడతాయి, కొందరి ప్రాణాలు తీస్తాయి. మీ అనుమానాలకి, మీ అహంకారానికి ఈ అమాయకురాలు మాత్రం బలైపోయింది.
లీల చచ్చిపోయిందా?
లేదు సార్, చంపబడింది. కత్తితో పొడవకుండా, తుపాకీతో కాల్చకుండా, కేవలం ఆవిడ వ్యక్తిత్వాన్ని అవమానించి ఆత్మగౌరవాన్ని తగలబెట్టి వీళ్ళిద్దరూ అమానుషంగా హత్య చేశారు. Yes, it's a brutal murder. Leela సంపాదించే జీతం తప్ప మరో జీవనాధారం లేని ఆ కుటుంబాన్ని నడి రోడ్డుకు నెట్టేసి ముష్టివాళ్ల నిలబెట్టారు. మీరు చేసిన దారుణాన్ని చట్టాలు కోర్టులు నేరంగా భావించకపోవచ్చు, మీకు శిక్ష విధించకపోవచ్చు. ఒకవేళ ఉరిశిక్ష విధించినా మీ తల్లి కూతుళ్ళిద్దరూ డబ్బున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, చాలా తేలిగ్గా ఆ శిక్ష నుంచి తప్పించుకోగలరేమో. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి భవానీ గారు, మీ వల్ల అన్యాయం అయిపోయిన ఆ అభాగ్యుల ఉసురు నుంచి మాత్రం మీరు తప్పించుకోలేరు, తప్పించుకోలేరు, తప్పించుకోలేరు.
విజయ్, విజయ్, జరిగింది దారుణం కాదు, ఘోరం. కానీ నీ ఆవేశం వల్ల సమస్య పరిష్కారం కాదు. చచ్చిపోయిన లీల తిరిగి రాదు. చనిపోయిన లీలకి తిరిగి ప్రాణం పోసే శక్తి నాకు లేకపోయినా ఆ కుటుంబాన్ని ఆదుకునే శక్తి నాకు. ఆ బాధ్యత నేను వహిస్తాను.
ఏమండి, మా అమ్మ మాటలు విని ఇన్నాళ్ళు నేను తప్పు చేశాను తప్ప మీ మీద ప్రేమ గౌరవం లేక కాదండి.
చూడు, నిజంగా అది పశ్చాత్తాపమే అయితే, నిజంగానే నువ్వు నీ భర్త విలువను గుర్తిస్తే తక్షణం తక్షణం మీరిద్దరు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోండి.
అవునల్లుడు, ఇక మీదట మీరు మా దారిలో నడవక్కర్లేదయ్యా, మీ దారిలో మీరు నడవండి.
ఇక మీదట నేను నడిచే కొత్త బాటలో నేను ఒంటరిగా నడవదలుచుకున్నానండి.
విజయ్, ఆవేశం అర్థం లేని ఆలోచనలకు దారి తీయకూడదయ్యా. నేను ఆడబిడ్డ తండ్రిగానో నీ మామగానో చెప్పడం లేదయ్యా, అనుభవం పడిన వ్యక్తిగా చెప్తున్నాను. చూడు, జీవితంలో ఎవరైనా ఒక తప్పు చేసి అది తప్పు అని తెలుసుకుని పశ్చాత్తాపడితే అటువంటి తప్పు ఈ జన్మలో మళ్ళీ చెయ్యరయ్యా. నా మాట విను, మీరిద్దరు వెళ్ళిపోండి.
వాడిని మీరు ప్రాధేయపడ్డం ఏమిటండి? ఆఫ్టర్ వాడు ఎవడండి?
ఎవడ? నీ అమ్మాయికి మొగుడు, నీకు నాకు కలిపి అల్లుడు.
అల్లుడు. ఆ బంధాన్ని ఏనాడో తెంచేశాను.
తెంచడానికి నువ్వెవర్తవే?
దాన్ని కని పెంచిన తల్లిని.
తల్లే? తల్లంటే గోడనతుకుపోయే బల్లి కాదే, బరువు బాధ్యతలు మోసే భూదేవి. ఏ రోజున మనం కాళ్లు కడిగి కన్యాదానం చేశామో ఆ రోజునే నీ బంధం తెగిపోయింది, నా బంధం తెగిపోయింది, తాళి బంధం మొదలైంది. తాళి కట్టినవాడు ఎటు నడిస్తే తాళి అటే నడవాలి. అది హైందవ సాంప్రదాయం. ఆ సాంప్రదాయం గురించి నీ మహద్గ్రంథంలో లేదు, అందుకే నీకు తెలియదు. నాకు తెలుసు.
ఏమండి,
ఏమిటి
ఇన్నాళ్ళు నా అదుపాధ్యంలో పెరిగిన కూతురు ఇవాళ నన్ను కాదని గడప దాటిందంటే దాని తిరుగుబాటుకి కారణం మీరేనండి, మీరే.
తిరుగుబాటు అనేది ఒకళ్ళు నేర్పితే వచ్చేది కాదే. నీ బోటి వాడు కొట్టిన దెబ్బలు తిని తిని నలిగి నలిగి విసిగి వేసారిపోయి జీవితం మీద విరక్తి పుట్టి సావో బ్రతుకో తేల్చుకోవడం కోసం ఎదురు తిరగడం ఉందే, అది అదే తిరుగుబాటు.
అంటే ఇన్నాళ్ళు దాన్ని నేను బాధించానంటారా? దుర్మార్గాన్ని నేర్పానంటారా?
మరి మరి నేర్పింది ఏమిటి? ఏమి నేర్పారు? భర్తని లొంగ తీసుకోవడం ఎలా, అల్లుణ్ణి లొంగ తీసుకోవడం ఎలా, డ్రైవర్ని లొంగ తీసుకోవడం ఎలా, వంటాన్ని లొంగ తీసుకోవడం ఎలా, వంకాయలు అమ్మేవాడిని లొంగ తీసుకోవడం ఎలా? ఇదా ఇదా ఒక ఆడదానికి కావాల్సింది. గుండెల్లో దాచుకోవాల్సిన భర్తని గుప్పిట్లో పెట్టుకోవాలన్నావు, ప్రేమతో కాపురం చేయాల్సిన భర్తని ప్రతి విషయానికి అనుమానించాలన్నావు, ప్రతి చిన్న తప్పుకి శిక్ష విధించాలన్నావు. దేనికి? నీ అహంకారం కోసం. నా భర్త నా గుప్పిట్లో ఉన్నాడని పది మంది ముందు డబ్బా కొట్టుకోవడం కోసం. అసలు ఇన్నాళ్ళు నేను నిజంగా నీ గుప్పిట్లో ఉన్నాననుకున్నావా? ఇన్నాళ్ళు నేను నీతో చెప్తున్నవన్నీ నిజాలనుకున్నావా? అసలు నీతో ఇన్నాళ్ళు చేసింది నిజమైన కాపురం అనుకున్నావా? అసలు నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను అనుకున్నావా? పెళ్ళైన కొత్తలో నేను నువ్వేమిటో అర్థం చేసుకున్నాను. ఆ కొత్తలోనే నిన్ను మార్చాలని ప్రయత్నించాను. నువ్వు మారవు అని ఒక నిర్ధారణకు వచ్చాను. ఆ తర్వాత ఏం చెబితే నీకు తృప్తిగా ఉంటుందో, ఏం చేస్తే నీ అహం చల్లబడుతుందో అది చేస్తూ నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను. నీ బ్రతుకు నేను వదిలేశాను. నీ దృష్టిలో నేను చెప్పేటంత వరకు నేను శ్రీరామచంద్రుడు, కానీ అసలైన శ్రీరామచంద్రుడు వెళ్ళిపోతున్న నీ అల్లుడు. అతను ప్రతి నిమిషం నిజమే చెప్పాడు. దాని ప్రతిఫలం ప్రతి క్షణం అతన్ని రాసి రంపాన పెట్టి చీల్చి చెండాడారు.
భాను, ఈ ప్రపంచంలో ప్రతి ఆడది నీలాగే భర్తని గుప్పిట్లో పెట్టుకోవాలి అని ఆలోచిస్తే చివరికి ఆ ఆడదానికి గుప్పిట్లో మిగిలేదేమిటో తెలుసా? ఆ భర్తగాడి బూడిద. ఇంత జరిగిన తర్వాత నువ్వెలాగూ నాతో కాపురం చేయలేవు. అలా అని నాకు విడాకులు ఇవ్వలేవు. ఎందుకంటే భర్తని లొంగ తీసుకోవడం ఎలా అనే మహద్గ్రంథాన్ని రాసిన మహారచయిత్రి కీర్తి కిరీటం నేల కూలిపోతుంది. అందుకే నాకు నేనుగా వెళ్ళిపోతున్నాను. ఎప్పుడైనా పండగలకి, పబ్బాలకి, ఫంక్షన్లకి నన్ను పిలు, వస్తాను. ఎందుకంటే మొగుడనే అడ్రస్ కావాలి కదా నీకు. వస్తాను.